అందరికీ నమస్కారం. నా పేరు మాలేపాటి నాగేశ్వరరావు, బోగోలు మండల టీడీపీ అధ్యక్షుని. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 5 నెలల కాలంలో మా ప్రియతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేనంత విధంగా నిధులను మంజూరు తీసుకురావడం జరిగినది. ఈ నిధులు వివిధ శాఖలకు సంబంధించి 7 కోట్ల 10 లక్షల రూపాయలు నిధులు తీసుకురావటం జరిగింది. దానిలో కొన్ని పనులు కూడా ప్రారంభోత్సవాలు కూడా జరిగినాయి, పనులు కూడా జరుగుతున్నాయి. మిగతా వాటిని కూడా త్వరలో ప్రారంభిస్తారు. మా ప్రియతమ శాసనసభ్యులు గారు కావలి అభివృద్ధి ప్రదాత అయినటువంటి వారు మా బోగోలు మండలానికి ఈ 5 నెలల కాలంలో వివిధ శాఖలకు సంబంధించి 7 కోట్ల 10 లక్షల రూపాయలు ఇప్పటికే నిధులు తీసుకురావడం జరిగింది. ఇంత తక్కువ కాలంలో ఇప్పటి వరకు ఎవరికి కూడా ఈ నియోజకవర్గంలో ఈ మండలానికి ఇన్ని నిధులు తీసుకొచ్చిన వారు లేరని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆ ఘనత మా ప్రీతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి దక్కుతుంది. మేము వారికి ఈ బోగోలు మండలం తెలుగుదేశం పార్టీ తరఫున మరియు ఈ మండల ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందువల్లంటే వారు ఎన్నికల సందర్భంగానే ఒక హామీ ఇచ్చారు. నేను అభివృద్ధి విషయంలో గతం కన్నా భిన్నమైన వైఖరితో ఈ మండలాన్ని, ఈ మండలం యొక్క ప్రత్యేకమైన మేనిఫెస్టో రూపొందించుకొని ఆ విధంగా ఈ మండల అభివృద్ధికి నేను పాటు పడతానని చెప్పి వారు ఆనాడు హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీ యొక్క భాగంగానే మొదటగా ఈ 5 నెలల్లోనే 7 కోట్ల రూపాయలు తీసుకురావటం జరిగింది. దానిలో ప్రధానంగా సీసీ రోడ్స్, డ్రైన్స్ ఏదైతే ఉన్నాయో 2,96,50,000 రూపాయలు సీసీ రోడ్లు, డ్రైన్లకి,
రెండు పంచాయతీలకు మండలం, ఓకే ఓకే.
మండలం. మొదటి దశలో 2,96,50,000 రూపాయలు మొదటి దశలో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా FDR కింద కాలువలు ఆధునీకరణ కోసం 84,80,000 రూపాయలు FDRకు కింద తీసుకురావడం జరిగింది. ఈ మండలంలో ప్రధానంగా రైతులు ఏదైతే ఉన్నారో వారి శ్రేయస్సు దృష్టిలో ఉంచుకొని గోకులం యొక్క స్కీమ్ కింద 51 షెడ్లకి మంజూరు చేయించడం జరిగింది. వాటికి 1,15,00,000 రూపాయలు ఈ మండలంలో రైతులు పశువులు ఉన్నటువంటి వారికి నిధులు మంజూరు తీసుకురావడం జరిగింది వారు. అదే కాకుండా CM relief fund ఏదైతే ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజలు అనారోగ్యంకి గురయ్యి వారు హాస్పిటల్లో వివిధ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటే వారు ముఖ్యమంత్రి సహాయ నిధికి యొక్క పథకం కింద మనం ఎమ్మెల్యే గారిని అడిగితే వారు ముఖ్యమంత్రి యొక్క సహాయ నిధి పథకం కింద ఇప్పటికీ 11 మందికి 12 లక్షల రూపాయల నిధులు తీసుకురావడం కూడా జరిగింది. అదే కాకుండా ఈ తీర ప్రాంతం మనం బోగోలు మండలం తీర ప్రాంతం ఏదైతే ఉందో సిఆర్పాలెం పంచాయతీ తాటిచెట్లపాలెం గ్రామానికి సముద్రం కోతకి గురవుతూ గ్రామంలోకి నీళ్లు వచ్చే పరిస్థితి ఉందని మన ఆ గ్రామంలో ఉన్నటువంటి గంగపుత్రులు వారికి విన్నవించుకోగా దానికి కూడా 2 కోట్ల రూపాయలు అప్పటికప్పుడు ఆ శాఖ వారితో సంప్రదించే నిధులు మంజూరుకి అంగీకార పత్రం వారి దగ్గర నుంచి తీసుకోవటం కూడా జరిగింది. అదే కాకుండా గతంలో ఎప్పుడు కూడా ఈ ఇరిగేషన్ సంబంధించినటువంటి డిఎం ఛానల్ తెలుగుదేశంలో గత తెలుగుదేశం ప్రభుత్వంలో 30 కోట్ల పైబడి నిధులతో మంజూరు చేయిస్తే వైసీపీ అధికారంలో ఉన్న ఈ 5 సంవత్సరాలు దానికి అతీగతి లేకుండా కాంట్రాక్టర్ పనులు వదిలేసిపోతే ఈనాడు మరి ఎన్నికల హామీలో దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో నిలబెట్టుకుంటూ ఇప్పుడు పనులు ప్రారంభించి యుద్ధ ప్రాతిపదికన పనులు జరిపే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఈ నియోజకవర్గానికి, కావలి నియోజకవర్గానికి ప్రధానమైన కాలువ ఏదైతే ఉందో కావలి కాలువ, దానికి 900 క్యూసెక్కులు తీసుకునే కెపాసిటీ ఉంటే కావలి కాలువ అంతా పూడిపోయి ఈరోజు 350-400 నీరు క్యూసెక్కులు తీసుకునే పరిస్థితి లేకపోతే ఇక్కడ ఉండే ప్రత్యేక పరిస్థితులు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దానికి 3,84,00,000 రూపాయలు నిధులు తీసుకొచ్చి ఈరోజు పనులు ఇటీవల ప్రారంభించడం కూడా జరిగింది.
ఆ తర్వాత ఇక్కడ మనకు పుణ్యక్షేత్రమైన ఏదైతే మనం అనుకుంటున్నామో ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధిలో భాగంగా 2 కోట్ల పైబడి నిధులు తోటి అక్కడ అభివృద్ధి పనులు కూడా ప్రత్యేకంగా మంజూరు చేయించడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మెట్లు కార్యక్రమానికి కూడా భక్తుల యొక్క సౌకర్యాలను దృష్టిలో పెట్టుకొని భక్తులు అసౌకర్యానికి గురవుతున్నారని చెప్పి వారు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి వారికి ప్రసన్న వెంకటేశ్వర స్వామి మీద ఉన్నటువంటి ప్రత్యేక భక్తి, ఈ ప్రాంతం భక్తుల యొక్క మనోభావాలను కూడా గుర్తించి వారు అక్కడ 30 లక్షల రూపాయల నిధులతో కూడా మెట్ల యొక్క అభివృద్ధి కార్యక్రమానికి కూడా నిధులు తీసుకురావడం జరిగింది. అదే కాకుండా ఈ ప్రాంతంలో ఏదైతే రైతులు ఎదుర్కొంటున్న పరిస్థితులన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని మిగతా కూడా కొన్ని కోట్లాది రూపాయలతో ప్రణాళికలు తయారు చేయించి భవిష్యత్తులో ఈ మండలాన్ని ఒక ఆదర్శ మండలంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో వారు ముందుకెళ్తున్నారు. దానికి ఈ బోగోలు మండలం తరఫున మేము ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి వెంట మేము నడుస్తూ వారు అభివృద్ధి చేసే కార్యక్రమంలో మేమందరం కూడా వారికి ఒక సోదరులాగా ముందుండి నడిపించుకునే దానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.